పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి గుండె బద్దలయ్యే వార్త. పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నారు. కానీ పవన్ కళ్యాణ్కి అక్కడ అడుగడుగునా సరే ఇబ్బందులు ఎదురవుతోంది. పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి స్థానం ఇవ్వలేదని చంద్రబాబు మాకు అన్యాయం చేశారని వాళ్ళు వాదిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నిజంగానే మరి చంద్రబాబు నాయుడు చేసినటువంటి పని వల్ల పవన్ కళ్యాణ్ నష్టపోతున్నారా? కొన్ని సర్వేలు మాత్రం పవన్ కళ్యాణ్ గురించి అసలు పిఠాపురం నియోజకవర్గం ఎంచుకోవడానికి కారణం ఏంటి అంటున్నారు. అక్కడ పార్టీ ఏదైనా గెలిచేవాడు మాత్రం ఒక్కడే. కానీ అలాంటి వ్యక్తి పైన పోటీ చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. సో ఇది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం. ఇందులో ఎవరు ఎట్లా ఎలా వస్తారనేది మాత్రం ఊహించుకోవడం సాధ్యం కాదు అంటూ చెప్తున్నారు. కాబట్టి so power star Pawan Kalyan గారికి పిఠాపురం నుంచి ఒకవేళ ఓటమి కానీ చవి చూస్తే ఇంతకంటే ప్రమాదకరం, ఘోరం, అన్యాయం ఇంకొకటి ఉండదు. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ప్రతి విషయాన్ని సైతం చూసుకోవాలని మరి ఏదేమైనా అభిమానులు సైతం వీటి గురించి తెలిసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి విషయంలో పిఠాపురం నుంచి గెలుస్తారా లేదా అనేది ఇప్పుడు హై టెన్షన్గా మారింది. పిఠాపురం నుంచి పోటీ చేయబోయేటువంటి వ్యక్తి వర్మ అనేటువంటి వ్యక్తి అక్కడ ఇబ్బంది పెడుతున్నారనేది సమాచారం. కాబట్టి ఇప్పుడు ఫ్యాన్స్ అయితే చాలా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అసలు ఏమైతుందో, ఏం చెప్పాలో అర్థం కాక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయాలపై అయితే మరి ఇప్పుడు గెలుస్తారా లేదా అన్న అనుమానం బాగా బలపడుతోంది. ఎందుకంటే అక్కడ వర్మ ఇండివిజువల్గా అంటే ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తారనే భయం ఏర్పడింది. దీనికి నిజంగా తెలుగుదేశం పార్టీ సభ్యుడు ఎలాంటి ఆవేదన వ్యక్తం చేస్తారనేది చూడాలి.